ఆ వ్యక్తి డబ్బు విలువ తెలిసిన వాడు, పెళ్ళానికి నగలు కొనాలి అనుకున్నవాడు కాబట్టి ఆ ఊరగాయలు అంత రేట్ ఎందుకమ్మా, అందులో స్పెషల్ ఏముందమ్మని క్వశ్చన్ వేశాడు ఆ పికిల్స్ అమ్మాయిల్ని. యూట్యూబర్ సెలబ్రిటీస్ కదా, అమ్మాయిలు కదా, సో సొంగగార్చుకొని కొనేస్తామని ఆలోచించలేదు అతను. ఎందుకంటే డబ్బుకు వాల్యూ ఇచ్చాడు అందులో. వీళ్ళకి బిజినెస్ బాగా జరుగుతుంది, ఆర్డర్స్ బాగా వస్తున్నాయి, వీళ్ళు ఎంత రేటు చెప్తే అంత కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వీరు ఆటలు సాగుతున్నాయి. సో ఈ అబ్బాయి క్వశ్చన్ వేసిన వెంటనే వీళ్ళు విరుచుకుపడటం, అమ్మనా బూతులు తిట్టడం చాలా దారుణమైన విషయము. సో వీళ్ళ న్యాయం ఏంటంటే, వీళ్ళ వాదన ఏంటంటే, మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, హైజెనిక్గా వండుతాం, ఏ ఆయిల్ అంటే ఆయిల్ వాడం, మంచి మిరపొడి వాడతాం, మంచి ఆయిల్ వాడతాం, మంచి ఉప్పు అన్నీ వాడతాం అని చెప్తున్నారు. సో వీళ్ళ పర్సన్ అలా ఉన్నప్పటికీ కానీ అది వీళ్ళ ఇష్టం, ఎంత రేట్ అని పెట్టుకోవచ్చు అంటే ఇతను క్వశ్చన్ చేయడం కూడా అతను తప్పేం లేదు అందులో. కానీ ఈ తప్పు ఎవరిదంటే వీళ్ళు క్వశ్చన్ చేసిన అబ్బాయి దానికి సమాధానం మనం చెప్పాలి, చెప్పలేదు ఇష్టం లేదనుకో అతను బ్లాక్లో పెట్టేసి లేదు, ఈజీయే కదా, మా చేతిలో పనే కదా, తిట్టవలసిన అవసరం ఏముంది, తిట్టాల్సిన అవసరం ఏముంది. సో వీళ్ళు ముమ్మాటికి తప్పే. అసలు యూట్యూబ్లో ఇంత సెలబ్రిటీ స్థాయికి రావాలంటే ఎంత కష్టపడాలి, తర్వాత అందులో వ్యాపారం, ఒక వ్యాపారం పెట్టారు, ఆర్డర్స్ తీసుకుంటున్నారు ఆన్లైన్లో అంటే దానికి ఎంత కష్టపడి ఉండాలి. ఇంత పెద్ద స్థాయికి వచ్చి, ఇంత మంచి ఆదాయం అందుకునే స్థాయికి వచ్చి ఒక చిన్న మాటతో ఎంత దిగజారిపోయే విధంగా, ఎంత దిగజార్చారు, ఎంత దిగజారిపోయారు అనే విధంగా జరిగిపోయింది పరిస్థితి. సో ఇప్పుడు యూట్యూబర్లో ఒక మంచి స్థితికి వచ్చాక ఒక కన్ను కాదు మనల్ని చూసేది, లక్షల మంది చూస్తున్నారని ఆలోచించుకోవాలి. ఫ్రస్ట్రేషన్ పనికిరాదు. చెడ్డ కామెంట్స్ పెడుతూ ఉంటారు, ప్రతి దానికి మనం రియాక్ట్ అయిపోయి చెడాబడా తిట్టేస్తే మన ఫ్రస్ట్రేషన్ చూసి ఇంకా ఎక్కువైపోయి దాన్ని మీమ్స్ చేసి ఎలా ఎగతాళిగా వీడియోలు చేసి ఎదురు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు యూట్యూబర్స్లో. సో మనం యూట్యూబ్లో ఆ స్థాయికి వచ్చిన తర్వాత చాలా అప్రమత్తంగా ఉండాలి, ప్రతి ఒక్కటి అతి చూచి అడుగు వేయాలి. వీళ్ళకి వ్యాపారంలో అతి మంచి స్థాయికి వచ్చేసారు. సో ఎంత పెట్టినా ఆర్డర్లు కొనేస్తున్నారు కస్టమర్స్. సో వీళ్ళంటి చెడ్డ కామెంట్స్ అంటే క్వశ్చన్ చేసే కామెంట్స్ వస్తే వీళ్ళు సిన్సియర్గా కొనే కస్టమర్స్ చూసి వాటిని వీళ్ళు చూసి వీళ్ళు కూడా క్వశ్చన్ చేసే ఆస్కారం ఉంది, బిజినెస్ దెబ్బతింటుందని బహుశా ఫ్రస్ట్రేషన్లో కాబట్టి ఇలా క్వశ్చన్ చేసే వాళ్ళని తిడుతున్నారు అనుకుంటాను. సో ఈ మధ్య వీళ్ళు సారీ కూడా చెప్పడం జరిగింది, క్షమించండి అని అడిగారు, అమ్మాయిలే కాబట్టి క్షమించాలి. సో మొదటిసారి మొదటి తప్పు ప్రతి ఒక్కరు క్షమించి వీరిపైన ఎటువంటి ఎగతాళిగా, ఎందుకంటే మనకు సిస్టర్స్ ఉంటారు, మన అమ్మ కూడా అమ్మ లేడీయే కాబట్టి ఇలా లేడీస్ని ఎగతాళిగా వీడియో తీసి పెట్టొద్దు. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై కామ్.